ప్రజల ప్రాణాలతో ఆటలాడుతున్నారు విజయనగరం జిల్లా రాజాం చేపల చెరువులు యాజమాన్లు. రేగిడి ఆముదాల వలస మండలం వెంకంపేటలో 100 ఎకరాల్లో చేపల చెరువులు ఉన్నాయి. చేపల మేత ధరలు పెరగడంతో తక్కువ ఖర్చుతో వేగంగా చేపలు పెరిగేందుకు నిల్వ ఉంచిన కోళ్ల వ్యర్థాలను యాజమాన్లు వేస్తున్నారు. చికెన్ షాప్ల వద్ద వ్యర్థాలు సేకరించి చేపలకు ఆహారంగా వేస్తున్నారు. కోళ్లకు బర్డ్ ఫ్లూ వ్యాధి సోకుతున్న తరుణంలో చేపలు తింటే మంచిదని డాక్టర్లు చెబుతూ ఉండడంతో వాటికి డిమాండ్ పెరిగింది. చేపలు ఏమి తిని పెరుగుతున్నాయో తెలియని ప్రజలు చేపలు కొనేందుకు బారులు తీరుతున్నారు.
ఈ రోజుల్లో ఈ మధ్యన తినగలిగిన ఆహారం ఏదంటే నాన్ వెజ్లోను చేపలే తినగలుగుతున్నారు. ఇప్పుడు ఆ చేపలకి వేగంగా పెరగడానికి చికెన్ తాలూకా వ్యర్థాలను తీసుకువెళ్ళి చెరువుల్లో కలిపేస్తున్నారు. దాన్ని కూడా కలుషితం చేస్తున్నారు వేగంగా పెరగాలనేసి. ఇప్పుడు చికెన్కి బర్డ్ ఫ్లూ రావడం వల్ల చికెన్ కానీ గుడ్లు కానీ తినలేకపోతున్నారు. చేపలే తినగలుగుతున్నాము అనేసి అంటే ఆ వాటిని కూడా కలుషితం చేసి బేగా పెరగడానికి వ్యర్థాలు వేసేస్తున్నారు. అధికారులు ఇది దృష్టికి తీసుకొని తీవ్రమైన చర్యలు తీసుకొని వీటిని అరికట్టి ప్రజలకు ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందిస్తారనేసి.